Hi friends, welcome back to my channel. ఇవి పండు మిర్చి. ఈ పండు మిర్చితో ఎలా చట్నీ చేసుకోవాలో నేను చూపిస్తాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. అలాగే ఇవి పండు మిర్చి అంటే మనం పచ్చడి చేసుకునే పండు మిర్చి కావు. మనం ఒక్కొక్కసారి పచ్చిమిర్చి తీసుకొచ్చినప్పుడు అవి పండుతాయి కదా, ఆ మిర్చి. వీటితో మనకు పండు మిర్చి పచ్చడి అయితే రాదు, అంటే టేస్ట్ బాగుండదు. కానీ ఇది మనం టిఫిన్లోకి ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను, చూడండి. ఇంకా ఒక్కొక్కసారి మనం సడన్గా మిర్చి చాలా తీసుకొస్తాం, అన్ఎక్స్పెక్టెడ్గా విలేజ్కో యూజ్ చేయకపోవడమో జరిగినప్పుడు ఇలా పండ్లు అవుతాయి. ఇలా పండ్లైనప్పుడు మనం పడేయకుండా వాటిని ఎలా యూజ్ చేసుకోవాలో చూపిస్తాను. మనం లైట్గా ఆయిల్ వేసి వేపుకోవాలి. వేపుకొని చల్లారిన తర్వాత మనం సరిపడా సాల్ట్, కొంచెం చింతపండు వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఈ మిక్సీ చేసి పెట్టుకున్న ఆ గ్రేవీని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని మనం వాటిని టిఫిన్లోకి అల్లం చట్నీ ఎలా చేయాలో నేను చూపిస్తాను, చూడండి. ఇంకా ఫస్ట్ అయితే మీకు కొంచెం అల్లం చట్నీకి, దోశ మీదికి, ఇడ్లీ మీదికి యూజ్ అయ్యే అల్లం చట్నీకి చూపిస్తున్నాను. మిగతా మిర్చి అలాగే మిక్సీ వేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా మిర్చి మగ్గిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసుకొని ఇవి కూడా బాగా మగ్గించుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలన్నీ వేసుకొని దీంట్లోనే వేసుకోవాలి. ముందే మనం మిర్చిని వేయించుకోవడం వల్ల ఎక్కడ కూడా పచ్చి పచ్చిగా ఉండదు. ఇవి మగ్గే టైంలో మనం ఇంకా చింతపండు చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడే సరిపడా చింతపండు వేసుకోవాలి. కొంచెం చింతపండు ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే ఇవి మిర్చి ఘాటు ఉంటాయి కదా, అందుకు ఇది మగ్గించుకోవాలి. రెండు టమాటాలు కూడా కట్ చేసి వేసుకోవాలి ఇందులోనే. ఇవి టమాటా, చింతపండు, అల్లం ఇవి బాగా మగ్గించుకోవాలి. ఈలోపు మనం బెల్లం కట్ చేసి పెట్టుకుందాం. టమాటాలు ఇక్కడే వేసిన కదా, పచ్చి పచ్చిగా ఉన్నాయి. ఇవి మగ్గడానికి కాస్త సమయం పడుతుంది. ఈలోపు మనం బెల్లం రెడీ చేసి పెట్టుకుందాం. టమాటా తొందరగా మగ్గడం కోసం నేనైతే కొంచెం కల్లుప్పు వేసుకున్నా. కల్లుప్పు వేసుకోవడం వల్ల టమాటా తొందరగా మగ్గుతుంది. ముందు చెప్పా కదా మిగతా మిర్చిని సాల్ట్ వేసి మిక్సీ చేసి పెట్టుకుంటా అని. ఈ మిర్చిలో సాల్ట్ వేసుకొని మనం మిక్సీ వేసుకొని ఈ పేస్ట్ని సపరేట్ బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఇంకా మనము కారంలోనే కొంచెం చింతపండు వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చిలోనే ఈ కారం అనేది మనకి స్మెల్ రాకుండా కొంచెం చింతపండు వేసుకోవడం వల్ల మనకి నిల్వ కూడా ఉంటుంది. మనం ఎలాగో ఫ్రిడ్జ్లోనే పెడతాం కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది చింతపండు.
ఒక్కలు చెక్కలుగానే పట్టుకోవాలి. ఇది మనము ప్లాస్టిక్ డబ్బాలోనే స్టోర్ చేసుకోవాలి. స్టీల్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే హోల్స్ పడే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మనం ప్లాస్టిక్ డబ్బాలోనే స్టోర్ చేసుకోవాలి. ఇంకా అల్లం పచ్చడి మనం ఎన్ని డిఫరెంట్ స్టైల్గా చేసినా కూడా అందులో మాత్రం అల్లం మారదు, మనం వేసే బెల్లం మారదు. ఏంటంటే అల్లం పచ్చడికి కారపొడితో చేయొచ్చు, ఎండుమిర్చితో చేయొచ్చు, నాలా ఇలా పండు మిరపకాయలతో చేయొచ్చు. బట్ అల్లము మారదు, అందులో వేసిన బెల్లము మారదు. ఇవి రెండు కంపల్సరీ. స్టైల్ మారినా ఇవి మాత్రం మారవు. ఎవరైనా నోరు తీపి చేయగానే కామ్ అవుతారంటే లాస్ట్కి మిర్చి కూడా కామ్ అయిపోయినాయి. ఇంతసేపు సీ సీ అన్నాయి, బెల్లం వేయగానే కాముష్ సైలెంట్ అయిపోయినాయి. తీపికి కారం కూడా పడిపోవాల్సిందే. ఇంకా ఇంతసేపు ఏమో చిటపట చిటపట అనేసినాయి. ఎప్పుడైతే బెల్లం యాడ్ చేసామో అప్పుడు సౌండ్ రావడం పోయింది, ఇంకా సైలెంట్ అయిపోయినాయి మిర్చి కూడా. తీపికి ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే కదా, మిర్చి అయినా మనుషులైనా. చట్నీ కోసం ఇంకా అల్లం కరిగేంత వరకు సారీ రెడీ అయిపోయింది. ఇంకా నేను స్టవ్ బంద్ చేసినాను. బెల్లం కరిగేంత వరకు కొంచెం వేడి చేసుకోవాలి. కరిగిపోయింది కాబట్టి బంద్ చేసిన. ఇప్పుడు ఇది చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనం రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవడమే. అలాగే ఇప్పుడు వచ్చే చలికాలంలో మన పిల్లలకి ఇమ్యూనిటీ చాలా ఇంపార్టెంట్. అందులోనూ ఈ చట్నీ యాడ్ చేయడం వల్ల దీంట్లో అల్లం ఉంటుంది కాబట్టి వాళ్ళకి కాఫ్ కోల్డ్ నుంచి కొంచెం రిలీఫ్ ఉంటుంది. బెల్లం వేసినాక ఇంకేముంటుంది అని మీరు అనుకోవచ్చు. బెల్లం కూడా కోల్డ్కి బాగా పనిచేస్తుంది. అంటే లైక్ డస్ట్ అలర్జీకి బెల్లము డైలీ మార్నింగ్ ఒక ముక్క తినాలని చెప్తారు. అందుకు మనకి జలుబులో అది కూడా ఒక పార్టే. సో అందుకు ఈ వింటర్లో తప్పకుండా మీ పిల్లలకి ట్రై చేసి పెట్టండి. నా స్టైలే కాదు, మీకు వచ్చిన స్టైల్లో, బట్ అల్లం యాడ్ అయ్యేలా చూసుకోండి. చల్లారిపోయిన అల్లం ముక్కలలో మనం కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మిక్సీ చేసుకోవడమే. Hotel style tiffin chutney ready అయిపోయింది. మనము మిక్సీ వేసేటప్పుడు కొంచెం స్పైసీ ఘాట్ అనిపించింది అనుకో, ఇంకా కొంచెం బెల్లం యాడ్ చేసుకోవాలి, లేకపోతే పిల్లలు తినరు. అంతే. కావాలంటే పోపు వేసుకోవచ్చు, లేదంటే ఇట్లనైనా తినేయచ్చు. Thank you. Thanks for watching. For more videos please subscribe to my channel. ఒక్క దోశ తినే దగ్గర రెండు దోశలు తినేయచ్చు పక్కా. ఈ చట్నీ ఉందంటే మనకి హోటల్ స్టైల్లో వస్తుంది ఇంకా టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి. Thank you.